హలో ఫ్రెండ్స్, మీరు జీవితంలో దేనైనా సాధించాలన్నా లేదా జీవితాన్ని గెలవాలన్నా ఈ నగ్న సత్యాలను తప్పకుండా పాటించాల్సిందే. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్లే ముందు వీడియోను ఒక లైక్ చేసి కొత్త వారైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు. జీవితాన్ని గెలవాలంటే నమ్మకం ఎంతో అవసరం. ముందుగా నిన్ను నువ్వు నమ్ము, ఆ తర్వాత అందరూ నిన్ను నమ్ముతారు. నీపై నీకు నమ్మకం లేకపోతే ఇంకెవరూ నిన్ను నమ్మరు. ముందు చూపు. జీవితంలో ముందు చూపు అనేది ఖచ్చితంగా ఉండాలి, లేదంటే కోలుకోలేనంత దూరంలో ఉండిపోతావు. ఎదురు దెబ్బలు. ప్రతి ఒక్కరికి జీవితంలో ఎదురు దెబ్బలు తగిలే ఉంటాయి. ఎదురు దెబ్బలు తగిలితేనే జీవితంలో ముందుకు వెళ్తారు. కష్టాలు. జీవితంలో కష్టాలనేవి తప్పకుండా రావాలి. అప్పుడే మనిషి మరింతగా స్ట్రాంగ్ అవుతాడు. లేదంటే ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అన్నట్టు అక్కడే ఉండిపోతాడు. డబ్బు విలువ. మనిషికి డబ్బు అనేది ఎంత ముఖ్యమో అందరికీ తెలుసు. డబ్బు అనేది మనిషిని పైకి లేపుతుంది. దాన్ని పట్టించుకోకుంటే అమాంతం కిందికి నెట్టేస్తుంది. దాని విలువను తెలుసుకొని ఎక్కడ వాడాలో అక్కడ వినియోగిస్తే జీవితం అనేది అల్లకల్లోలం కాకుండా ఉంటుంది. లేదంటే నరకమే ఇక. జీవితంలో ఎదగాలంటే క్రమశిక్షణ తప్పకుండా పాటించాల్సిందే. మనం ఏదైనా పనిని మొదలు పెడితే అది పూర్తయ్యే వరకు వదలకుండా చేయాలి. ఒకరోజు చేసి ఒకరోజు మానేసి ఎలా పడితే అలా నిబద్ధత లేకుండా చేస్తే జీవితంలో ఎప్పటికీ విజయం సాధించలేవు. జీవితంలో గెలవాలంటే గొప్ప గొప్ప వ్యక్తుల జీవిత చరిత్రలను చదవడం అలవాటు చేసుకోవాలి. మీకు కూడా అలా కావాలనే కోరిక పుడుతుంది. నిన్ను ఎవరైనా అవమానించినా బాధపెట్టినా దాన్నే తలుచుకుంటూ ఉండకు. అన్నిటినీ మర్చిపోయి ముందుకు వెళ్ళు. అప్పుడే జీవితంలో సక్సెస్ అవుతావు. మిత్రులారా, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్లో షేర్ చేయండి. అలాగే ఒక లైక్ చేసి కొత్త వారైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.